నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరందన్. ఈరోజు వచ్చేసి కేయూవీ హండ్రెడ్ రెండు వేల పదహారు వచ్చేసి పెట్రోల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి అన్నవాళ్ళు ఖమ్మము జిల్లా నేలకొండపల్లి, అంటే ఖమ్మంలో కలిసే ఉంటుంది దాదాపుగా. నేలకొండపల్లి నుంచి అన్నవాళ్ళు వచ్చి వెహికల్ చూసి ఈరోజు టెస్ట్ రాలేసి ఆఖరికి షోరూమ్ కూడా పోయారు, అంతేగా అన్న? షోరూమ్ కూడా పోయి షోరూంలో చెక్ చేయించుకొని వచ్చిన తర్వాతనే డబ్బులు కట్టారు. వెహికల్ వచ్చేసి అన్నవాళ్ళు ఎలా చూసిర్రు అన్న?
యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్లోనా? యూట్యూబ్లో చూసి అన్నవాళ్ళు రామారావు, అన్న పేరు రామారావే, అన్న పేరు రామారావే. అన్న మేస్త్రి మర్చిపోకూరి సూడూరు మేస్త్రి, ఖమ్మం పోయినప్పుడు మేస్త్రి అన్న అన్న రామారావు వాళ్ళిద్దరు దోస్తులట. అయితే అన్న వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. ఈ వెహికల్ మాత్రం అమ్మడం జరిగిందండి. అందుకని చెప్పని ఈ వీడియో చిన్న వీడియో చేస్తానండి. ఈ వెహికల్ డెలివరీ తీసుకొని పోతారు. రెండు వేల సిక్స్ సీటర్ వెహికల్ మర్చిపోయినా ముందు, ఆ, ఇది కేయూవీ అంటేనే సిక్స్ సీటర్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి గేర్ దాంట్లో వచ్చేసి కూడా మనకు డెచ్ బోర్డ్లోనే ఉంటుంది. వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. ఆ, ఈ రోజు వచ్చేసి డేట్ వచ్చేసి ఇరవై రెండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు. టైం వచ్చేసి ఐదున్నరకు అన్నవాళ్ళు డే వెహికల్ డెలివరీ తీసుకొని పోతారు. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి ఐదు తర్వాత నుంచి ఏది జరిగినా ఏదున్నా కూడా వాళ్ళదే బాధ్యత. అందుకని చెప్పని ఒక చిన్న వీడియో చేస్తున్నామండి. ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇది కాకుండా మీరు గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. చూసుకోవచ్చు. మా దగ్గర చాలా వెహికల్స్ ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఉంటాయండి. ఈరోజు ఈ వెహికల్ డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని అన్న వాళ్ళకి ఒకసారి కంగ్రాచులేషన్ చెప్దాం. ఓకేనా? Right, okay, right.